Kurnool జిల్లా Gonegandla మండల కేంద్రంలో మత సామరస్యం వెల్లివిరిసింది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఎనభై ఏళ్ల వృద్ధురాలు గోనెగండ్లలోని చింతలముని నల్లారెడ్డి స్వాముల ఆలయ సత్రం సమీపంలో కొంతకాలంగా భిక్షాటన చేసుకుంటూ జీవనం కొనసాగిస్తోంది. వయోభారంతో మంగళవారం కన్నుమూసిన ఆమెకు అంత్యక్రియలు చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ముస్లిం యువకులు అహ్మద్ హుసేన్, అచ్చుపట్ల ఖలీల్, కమల్ బాషా, మొహమ్మద్ హుసేన్ సాహెబ్, ముల్లావల్లి, అచ్చుగట్ల బాబు తదితరులు ముందుకొచ్చారు. ఆమె మృతదేహాన్ని పాడెపై ఉంచి భుజాలపై మోస్తూ ట్రాక్టర్ ఎక్కించారు. అక్కడి నుంచి శ్మశానానికి తరలించారు. శ్మశానంలో హిందూ ఆచారాల ప్రకారం ఆ వృద్ధురాలికి దహన సంస్కారాలు నిర్వహించారు. ఈ ఘటనతో గోనెగండ్లలో మత సామరస్యం వెల్లివిరిసినట్లయింది. మతం అడ్డుగోడల్ని తొలగించి అనాథ వృద్ధురాలికి అంత్యక్రియలు నిర్వహించిన ముస్లిం యువకులను స్థానికులు అభినందించారు.